మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం సేవలాల్ మహిళా సేనా జిల్లా అధ్యక్షురాలుగా భూక్య స్రవంతి మోహన్ నాయక్ నియామకం ఈ రోజు మానకొండ జిల్లా కేంద్రంలోని సేవలాల్ సేన కార్యాలయంలో ఏర్పాటు చేసినటువంటి సమావేశంలో సేవలాల్ సేన మహిళా విభాగం కమిటీలో భాగంగా ఈ రోజు మానుకోండు జిల్లా కేంద్రంలోని సేవలాల్ సేన కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో సేన మహిళా విభాగం కమిటీలో భాగంగా నేడు మానుకోట శివలాల్ మహిళా సేన జిల్లా అధ్యక్షురాలిగా పర్వతగిరి గ్రామ తండ పంచాయతీకి చెందిన భూక్య సవంతి మోహన్ నాయక్ ను ఏకగ్రీవంగా ఎన్నుకొని నియామక పత్రాన్ని జాతీయ కోర్ కమిటీ సభ్యులు ధరవత్ మోతిలాల్ నాయక్ రాష్ట ప్రధాన కార్యదర్శి సేవలాల్ వెంకటచేతర మీదుగా అందజేశారు అనంతరం మాట్లాడుతూ తనపై నమ్మకంతో మహిళా విభాగం జిల్లా అధ్యక్షురాలిగా బాధ్యతలు అప్పగించిన జిల్లా కమిటీకి రాష్ట్ర జాతీయ నాయకులకు ధన్యవాదాలు తెలిపారు సేవలాల్ సేన నూతన కమిటీ ఎన్నికలో భాగంగా మానుకోట జిల్లా మహిళా విభాగం కమిటీని ఎన్నుకోవడం జరిగింది మహిళా సేన నూతన మానుకోట జిల్లా అధ్యక్షురాలిగా ముఖ్య శ్రవంతి మోహన్ నాయక్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది ఆమె మరి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ మరి జాతి కోసం నేను కూడా జాతి శ్రేయస్సు కోసం జాతి ఒక ముందడుగు ఉంటానని చెప్పేసి మరి మాతో పాటు మరి ఈ సేవలసలో భాగస్వామ్యం పంచుకొని నేడు మరి జిల్లా అధ్యక్షురాలుగా పదవీ బాధ్యతలు అప్పగించడం జరిగింది పరతగిరి గ్రామం సోమ్లాతండా గ్రామ పంచాయతీ అయినటువంటి శ్రవంతి మోహన్ నాయక్ గారు మరి ఎన్నో కార్యక్రమాలు చేశారు ఇక్కపై నుండి ఆమెకి ఇచ్చినటువంటి బాధ్యతను ఆమె తూచా తప్పకుండా పాటిస్తా అని చెప్పేసి ఆమె ఇవ్వడం జరిగింది జాతి శ్రేయస్సు కోసం జాతి మనుగడ కోసం జాతిలో జరుగుతున్నటువంటి అన్యాయాలను అక్రమాలను ఎక్కడికక్కడ మహిళలపై జరుగుతున్నటువంటి దాడులను ఎక్కడికక్కడ ఖండించడానికి ఆమె గొంతుగా వినిపిస్తుందని చెప్పేసి అందరం కూడా ఏకగ్రీవంగా ఆమెకు ఎన్నుకోవడం జరిగింది ఈ ఎన్నికకు సహకరించినటువంటి జిల్లా కమిటీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు రాష్ట్ర కమిటీ జాతీయ కమిటీ నాయకులకు అందరికీ కూడా మండల నాయకులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం నేను ముఖ్య శ్రవంతి మోహన్ నాయక్ తర్వాత సోమలతడా గ్రామానికి చెందిన వాసిని వచ్చేసి మన సో మన సేనా టీం వాళ్ళు నన్ను స్వచ్ఛంద సంస్థలు పనిచేస్తున్నందుగా నన్ను అంటే నా విధి నిర్వహణ చూసి గుర్తించి నన్ను మహిళా సేనా అధ్యక్షురాలుగా నిర్వహించారు నేను నా విధి నిర్వహణను నేను వ్యక్తంగా చేస్తానని మనవి చేస్తున్నాను మహిళలకు ఎలాంటి ఆపాదలు వచ్చినా ఏం జరిగినా కూడా నా వంతు కృషిగా నేను చేసి ముందుంటానని మన టీంకి నేను మాటిస్తున్నాను जय सेवा सेना, वर्दिलाली महिला सेना नायकत्व महिला सेना जय सेवासेना जयवा सेना